నమస్తే, welcome to A N SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పరిధిలోని ట్వంటీ వన్ ఏరియాలో ఇల్లందు డీఎస్పీ చంద్రబాను నేతృత్వంలో సబ్ డివిజన్ పోలీసులు నిర్బంధ తనిఖీ, కార్డన్ సెర్చ్ నిర్వహించారు. తనిఖీల్లో అరవై ఎనిమిది ద్విచక్ర వాహనాలు, పన్నెండు ఆటోలు, రెండు కార్లను స్వాధీనం చేసుకుని వాటి పత్రాలను పరిశీలించారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేస్తామని డీఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా స్థానికులను ఉద్దేశించి డీఎస్పీ మాట్లాడుతూ వంద సంవత్సరాల బొగ్గు గనుల చరిత్ర కలిగిన ఇల్లందు ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉందని, దాన్ని కాపాడుకునేలా కృషి చేయాలని అన్నారు. మీ ప్రాంతంలో అనుమానితులు కనిపిస్తే వివరాలు ఆరా తీసి కొత్తవారు ఇటు రావాలంటేనే భయపడే పరిస్థితి రావాలని పేర్కొన్నారు. పరిచయం లేని కొత్త వారికి ఆశ్రయం కల్పించవద్దని ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని కోరారు.
టూ వీలర్స్ ఎక్కువ శాతం దొంగ బండ్లు కొంటున్నారు. ఎక్కడి నుంచో పక్క జిల్లాలో లేకపోతే అవతల జిల్లానో ఏదో జిల్లాలో తీసుకొచ్చేసి ఇది ఇలా చిన్న చిన్న మాస్ ఏరియాలో వచ్చేసి సింగరేణి వాళ్ళ దగ్గర బాగా పైసలు ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి నా భార్యకు బాగాలేదు, నా కొడుకు హాస్పిటల్ జాయిన్ చేసాను, నాకు పైసలు కావాలి, ఇది పెట్టుకొని నాకు ఒక ఐదు వేలు అన్న పదివేలు అన్న అని చెప్పేసి ఎత్తుకొని పోవడం జరుగుతుంది. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? వాడు అటే జంపు. తర్వాత ఎక్కడో చోట వాడు దొరుకుతాడు. దొరికిన తర్వాత ఎక్కడెక్కడ అమ్మేవురా బాబు, ఎక్కడెక్కడ చేసేవారు బాబు అంటే ఇవన్నీ కట్టకట్టి పోతుంటాయి. కాబట్టి దొంగ బళ్ళని కొనకండి. దొంగ బళ్ళకు దగ్గర వస్తే ఏమంటే ఇంటిమేషన్ ఇవ్వండి, ఎవరైనా వచ్చిండ్రు ఇది ఇది అంటే అలాంటి వాటికి చేయండి. Then దానికి తోడు ఈ ఆటోలని ఈ కార్లని అలాంటి దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. అవి కూడా తీసుకొచ్చేసి మన ఏరియాలో అమ్మేసిపోతున్నారు. అలాంటివి కూడా దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళని కూడా మాకు కొద్దిగా ఇంటిమేషన్ ఇవ్వండి, వాళ్ళని కూడా మనం పట్టుకుంటాం. అలాంటి బండ్లు మీరు తీసుకున్నారంటే మీరు కూడా ముద్దాయిలే కదా. కాబట్టి అది ముందుగా మీ అందరికి హెచ్చరిస్తున్నా. అలాంటి చేయకుండా మీరందరూ ఇల్లందోళ్ళు అంటే చాలా బుద్ధిమంతులు. ఎందుకంటే నైన్టీన్ థర్టీ ఫైవ్లోన మనకు కోల్ వచ్చింది. థర్టీ ఫైవ్లో మన ఏరియాలో వచ్చి సెర్చ్ చేసి ఏదో చేసిపోయిండ్రు. బట్ అది కొత్తగూడెంలోనా ఇక్కడ ఏదో, ఎందుకంటే మన సింగరేణిలో ఒక ఎయిటీనా అంటే నైన్టీన్ థర్టీలో మన థర్టీ ఫైవ్లో ఏదో మనకు ఈ గెస్ట్ హౌస్ ఏదో కట్టినట్టుంది.
అప్పటి నుంచి ఉన్న సంస్థ ఇది. అందరికీ మనం ఈ బొగ్గుట గురించి తెలియని వాళ్ళు లేరు. ఎక్కడ పోయినా ఇల్లందు గెస్ట్ హౌస్ అంటారు, ఇల్లందు కాలనీస్ అంటారు, ఇల్లందు ఇది అంటారు. అంటే మన ఇల్లందు మీదనే అన్ని సంస్థలు అక్కడక్కడ తయారైంది. కాబట్టి ఇల్లందుకు మంచిగా అన్ని చోట్ల అందరికీ తెలుసు. ఆ ఇల్లందులో చాలామంది వర్కర్స్, చాలామంది యూనియన్లు, చాలామంది వీళ్ళు ఉంటారని చెప్పేసి అందరూ చెప్పుకుంటుంటారు. అందరూ ఏదో అక్కడ ఏదో ఎప్పుడు ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావం ఇది అది ఉంటారు. కానీ నేను వచ్చిన పద్నాలుగు నెలల్లో ఎక్కడ ఎలాంటిది జరగలేదు, ప్రశాంతంగా జరుగుతుంది. ప్రశాంతంగా ఉన్నది కూడా జిల్లా, అదే చేసుకుంటాం, ప్రశాంతంగా ఉంటాం. కానీ అది మీ ద్వారా రావాలి. ఎందుకంటే మేము రాత్రంతా మీకోసం తిరుగుతుంటాం, అన్ని ఇంటింటికి చూడలేం కదా. కానీ ఏం చేయాలి, ఎవరైనా కొత్తోళ్ళు, ఎవరైనా పనికి మాలినోళ్ళు, లేకపోతే ఈ మధ్యలో ఆడోళ్ళు రోడ్డు మీద పోతుంటే చైన్ గుంజపోవడం, మీకు అనుమానం వస్తే ఏమంటే ఆపి అడగండి, మీ ఏరియాలు కాదు కదా, మీరు ఎందుకు వచ్చింది ఈ ఏరియాలో? అలాంటిది ఒక మెసేజ్ పోవాలి. అరే ఆ ఏరియా పోతే పట్టుకుంటారు, ఆ ఏరియా పోతే వాళ్ళని ఆపేస్తారు, ఆ టైప్లో చెప్పాలి. మెసేజ్ పోతే మన ఏరియాలో దొంగ కాదు కదా, ఆ దొంగ బచ్చ దొంగ కూడా రారు. అంటే స్టార్టింగ్లో ఉన్న పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా రారు. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. Then ఈ బండ్లన్నీ కొద్దిగా మీ మీ వెహికల్స్ చెక్ చేస్తాం, మీ మీ డాక్యుమెంట్స్ ఉంటే చూపించండి. వితౌట్ నెంబర్ ప్లేట్లు ఉంటే మాత్రం పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తాం, వాళ్ళ మీద కేసులు పెడతాం. నెంబర్ లేని బండ్లు కూడా చాలా ఉన్నాయి. మీకు ఎన్నోసార్లు రోడ్ల మీద మేము పెట్టుకున్నప్పుడు కౌన్సిలింగ్ చేశాము, చెప్పాము, ఇది చేశాము, కానీ ఇది చేయడం జరిగింది. ఇప్పటికీ దాదాపు అరవై ఎనిమిది మోటార్ సైకిలు, ఒక ఆటోలో వచ్చేసి ఒక పన్నెండు ఉన్నాయి, ఒక కార్లో ఒక రెండు మూడు వచ్చినాయి. ఇవన్నీ చెక్ చేస్తాం, అన్ని సిస్టమేటిక్గా అన్నీ చూసిన తర్వాతనే మేము మీ బండ్లను మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. మీ అందరికీ ధన్యవాదాలు పొద్దున్నే వచ్చినందుకు ఇంకొకసారి. అట్లాగే మా సిబ్బంది పొద్దున్నే నాలుగింటికి నుంచి ఈ ఆపరేషన్ని చేయడం, మీ దగ్గరికి వచ్చి ఐదింటికి ఐదింటికి ఇంకా తెల్లారలేదంటే ఐదున్నరకే స్టార్ట్ చేసేసి మీ అందరినీ డిస్టర్బ్ చేసినందుకు, డిస్టర్బ్ కాదు మా వంతుగా మీకు అలర్ట్ చేసినట్టు. ఎప్పుడు పండుకొనే ఉంటారు పొద్దున్న పదింటి దాకా ఎనిమిదింటిగా, అందుకనే పొద్దున్నే లేపి అందరినీ చెక్ చేశాం. ఇంటింటికి ఏ ఇంట్లో ఎంతమంది ఉంటుర్రు వాళ్ళే ఉండాలి, ఎక్స్ట్రా వాళ్ళు ఉంటే మాత్రం ఇది అవుతుందని చెప్పేసి మీ అందరికీ హెచ్చరిస్తూ, ఇన్ ఫ్యూచర్లో ఇంకెలాంటి వాళ్ళు వచ్చినా రానియకుండా చూసుకునే బాధ్యత మీదని తెలియజేస్తున్నా. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.